మహాశయుల విజ్ఞప్తి. ఆగండి రా, ఆగండి, మీ దుంపలే ఆగండి. అయ్యా, ఈరోజు శ్రీరామనవమి ఇట్లాంటి మహత్తరమైన కార్యక్రమము మన నక్కగూడెం గ్రామ పెద్దలే కాదు, మన జడ్పీటీసీ చంద్రకళ సైదారెడ్డి గారి ఆధ్వర్యంలో దేదీప్యమానంగా మన ప్రీతమ నాయకుడు శానంపూడి సైదారెడ్డి గారు ఎంతో కష్టపడి కర్ఫ్యూ పెట్టినా కానీ ఈ పెద్దల సమక్షంలో ఈ పెళ్లి జరుగుతున్నది.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
అందరూ కూడా దేదీప్యమానంగా ఈ వివాహం. అయ్యా చూడండి, రామాయ రామభద్రాయ రామచంద్రాయ చేతసే.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
అబ్బాయి అమ్మాయి పూర్తివాడమ్మాయి ఆయన పూర్తివాడమ్మాయి ఆయన బ్రహ్మాండ దేదీప్యమానంగా. ఓం
అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి. తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాడ. తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాడ. అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రోజులు చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.
అలా చూసుకో. ఈ కార్యక్రమానికి అమ్మాయికి పూర్తిగా నాగులు గారు అమ్మాయికి బ్రహ్మాండంగా ఉంగరం పెడుతున్నాడు. కేతవ స్వామి చోక్లా నాయక్ గారు అమ్మాయికి దేదీప్యమానంగా బ్రహ్మాండంగా. అబ్బా అబ్బా వాళ్ళ చూడండి, కొయ్యారి భావ చోక్లా వారి వయసులో అట్టనే మీ మామ చోక్లా గారు, మీ మామ చోక్లా నాయక్ గారు, శ్యామ చోక్లా నాయక్ గారు, మీ వివాహంలో అబ్బాయి కూడా ఒక 3 తులాల రింగ్ అండి. 3 తులాల రింగ్ పెట్టు. అమ్మ పెట్టమ్మా పెట్టు బ్రహ్మాండ.
పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు, పచ్చని మెడపై వెచ్చగరాసను చిలిపి రహస్యాలు. నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దగా తడిపిన తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన.
అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, కలలకు దొరకని కలగల జంటని 10 మంది చూడండి. తలతల మెరిసిన ఆనందపు తడి చూపుల అక్షితలేయండి. చందామామ చందామామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రోజులు చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మంటపాన.
సిగ్గుపడవాకమ్మా, సిగ్గుపడవాకు. అబ్బాయి చాలా మంచివాడమ్మా.
గౌరీ శంకరు ఏకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? అనుకుని కనివిని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి. చందామామ చందామామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెల రోజులు చూసి నివ్వెరబోవమ్మా.
భవతి మరి
వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.
దీని
హలో కందిమణ శ్రీనివాసరావు గారు, ఆ మెల్లగాడు పోతారంటే మీరు ఎక్కడున్నా కూడా స్టేజ్ మీదకి రావాలి. కందిమణ శ్రీనివాసరావు గారు మంత్రాలు చదువు.
ఓం నమో నమో భోజియాయమానోన్నాం సామి చక్రే భాగం భేదాధ్యాయిన్ ప్రచంద్రమాస్త్రదీర్ఘమాయు. అయా చోక్లా నాయకుడు అబ్బాయి కట్టవిస్తేనే తాళి కడతాటయ్యా, అబ్బాయి కట్టవిస్తేనే తాళి కడతాట అబ్బాయి అలిగాడు కాబట్టి చూసుకోండి ఆయన. అయ్యా చోక్లా నాయక్ గారు, రేపు కనీసమైన బాగానే ఇస్తున్నావు కాబట్టి మీ అమ్మాయి పక్క పుట్టిన అట్లా అట్లా కేత స్వామి చక్రే శ్రీరామ సందర్భంగా ఆయుష్ేవేంద్రయే ప్రతిష్టతే.
నువ్వు కూర్చో కూర్చోండి కూర్చోండి రా. బేస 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 బేస. పై పై. ఓం పిడికడ తలం కూతురు కన్యాము చూద్దాం రండి. పోయి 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 పోయి. అదే అబ్బా బాగా పోసుకున్నారు. చోకలా చోకలా కదమ్మా, సిగ్గే లేదు అసలు. చోకలాకే సిగ్గుంటే ఆమె సిగ్గే ఉంది. పోయి ఏయ్ పోయి. ఉంగరం. ఇప్పుడు చూడండి, చాలా చక్కగా ఉన్నది, బ్రహ్మాండంగా తాళి కూడా గడుచుకుంది. చోకలా చిరునవ్వు నవ్వుతున్నాడు. ఆ చదివిస్తున్నాడు చోకలా నాయకు. అదిగో అయ్యా కేత అబ్బా ఏం పట్టు పట్టింది నా అబ్బా అబ్బాయి అమ్మ అబ్బా అబ్బా అది అది కేత చేయగట్టు చేయగట్టుగా కేంద్రమా ఆసరదీర్ఘమాయు ఆయుష్ేవేంద్ర. ఏ చేగిస్తావు, ఇప్పుడే చేగిస్తున్నాడు. కేతసామి చక్రే భాగం దేవేభ్యో. అబ్బా అబ్బా ఏయ్ వీడు మాయ చేస్తున్నాడు, మాయ చేస్తున్నాడు. దాసి శతమానం భవతే శతాయ పురుషేంద్రి ఆయుష్ేవేంద్ర. అమ్మాయి గెలిచింది, ఆంధ్ర పిట్ట అమ్మాయి గెలిచిందిరా. ఆయుష్ేవేంద్ర ప్రతిష్టది. అత్యంత రైట్ రైట్.